మనమైతే ఈరోజు వచ్చేసి కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చేసినాం.
మార్నింగ్ వచ్చి ఎర్లీ మార్నింగ్ 5:50 అవుతుంది. ఇప్పుడు దర్శనం చేసుకోవాలి. ఇంకా చూసిరా కోతులు ఎట్లా పోతున్నాయో. అగో హాయ్ బ్రో. ఏ చూస్తుంది దొంగ, ఫాలో అవుతుంది మెల్లగా. దద్దా అటు వెళ్ళిపోతుండు, అటు వెళ్ళిపోతుండు, రైట్ వెళ్ళిపోయిండులే. సో మనం అయితే వెళ్ళిపోదాం, దర్శనానికి వెళ్ళిపోదాం. రైట్.
మంచిగా బైక్ పైన అయితే మా ముగ్గురం కలిసి పోతున్నాం. నేను, మా బ్రో, మా బావ ముగ్గురం అయితే బండి మీద పోతున్నాం. ఇక మా ఫ్యామిలీ మొత్తం ఆటోలో వస్తున్నారు అన్నట్టు. ఇక ఎంట్రన్స్ అయితే మంచి చాలా మంది ఉన్నారు. ఇక వెహికల్స్ అయితే చాలా అక్కడ పార్కింగ్లో ఉన్నాయి. రైట్ కొట్టు. ఏనా తెలుసు కదా, యూట్యూబ్లో సాంగ్ వాడి మన శ్రవణ్ పాట పాడిచ్చింది కదా, అతను ఇక్కడ కొండలో కనిపించిండు. ఇక మనం అయితే మెల్లగా నడుచుకుంటూ ఇక అక్కడ గుండం దగ్గర పోతున్నాం. ఎందుకంటే అక్కడ స్నానాలు చేయాలి, స్నానం చేసి దర్శనం పోవాలి కాబట్టి ఇక నడుచుకుంటూ నడుచుకుంటూ పోతున్నాం. ఇక్కడ కోతులు అయితే ఏం కనిపిస్తారు ప్రజెంట్ మనకి. ఇక ముందు కనిపిస్తే ఏమో చూసుకుంటూ పోవాలి. ఇక అప్పట్లో స్టెప్స్ అనుకుంటాడు. నడుచుకుని పోతే లెఫ్ట్ సైడ్లో వచ్చేసి అందరిగా దర్శనం పోనీకి క్యూ కట్టినగా ఆ బార్కెట్లు అవన్నీ. ఇక పబ్లిక్ అయితే ఉన్నారు. ఇక్కడ టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతారు. ఇక ప్రవేశం ఉంది ఇక్కడ దర్శనం పోవడానికి ఎంట్రన్స్ అక్కడ. ఇక రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే టెంపుల్ లోపలికి, కానీ అక్కడ నుంచి పోనీరాడ 400 రూపీస్ టికెట్ ఏమో ఉంది, అది ఓన్లీ వాళ్ళనే పంపిస్తారు. అక్కడ అందరు ఫొటోస్ దిగుతారు మంచిగా. ఇక మనమైతే ఇక ఇటు గుండం దగ్గరకు వచ్చినాం ప్రజెంట్ అయితే. అయ్యో గుండు పోయింది, గుండు గుండు అయింది. ఈ గుండం దగ్గరకు వచ్చి మంచిగా స్నానాలు చేయాలి కాబట్టి పబ్లిక్ కూడా బాగానే ఉన్నారు. హాయ్ బ్రో, గుండె అవుతావు నువ్వు కూడా. మా వాడైతే మంచిగా భయపడుతుండు స్నానం చేయడానికి. దానిలో నీళ్ళు కూడా చక్కగా ఎక్కువ లేవు, కొంచెమే ఉన్నాయి.
ఇప్పుడైతే మనం మంచిగా దుంకుతున్నాం నీళ్ళ. కొన్ని వాటర్ అయినా సరే కొన్ని వాటర్లో మంచిగా ఈత కొడదామని అట్లా టైం పాస్ చేస్తున్నాం. ఎందుకంటే గుండెలో స్నానం చేయాలి కాబట్టి ఆడుకుంటున్నాం. అక్కడ కనిపిస్తున్నాం మనం, పడుతున్నాం లేస్తున్నాం, పడుతున్నాం లేస్తున్నాం. కానివ్వండి కానీ జల్దీ కానివ్వండి. ఏయ్ హాయ్ చెప్పండి. అయ్యి అట్లా ఉంటుంది మనతోనే. ఇక అట్లా కింద మీద పడుకుంటూ స్నానం చేసి ఆడుకుంటూ కొద్దిసేపు టైం పాస్ చేసి ఓహోహో పా అయిపోయింది. ఇక ఓ పక్కకి వెళ్ళిపోదాం పా. టింగ్ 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 టింగ్. అక్కడ స్నానం చేసినాం, డ్రెస్ చేంజ్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి దర్శనంకి అయితే లైన్ కట్టేసినాం. చూడండి మస్తు మంది ఉన్నారు పబ్లిక్ మన ముందు. ఇక మనకైతే అనుకుంటున్నా ఒక గంట 2 గంటలు పడుతుందని అట్లా మెల్ల నడుచుకుంటూ ఇక పోదాం అనుకున్నాం. కానీ ఇక ముందు పంపించాలి ఇక లైన్ని, పంపించట్లేదు, ఆపేసారు మధ్యలో మనల్ని. చాలా మంది అందరూ అయితే మన వాళ్ళందరూ అయితే అలసిపోయారు, ఎందుకంటే పైన ఎండ, మళ్ళీ కడుపులో ఆకలి ఇంకోటి. చూడండి అందరూ వీడియో చూడండి.
ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి మనం. దర్శనం అయితే అయిపోయింది. గుళ్ళ అంటే మనకి గుళ్ళో దేవుణ్ణి చూపించడానికి ఫోన్ ఎలా ఉండదు. దర్శనం చేసుకుని బయటకు వచ్చాం. అందరు మా వాళ్ళందరూ బొట్లు పెట్టుకుంటారు, కానీ నేను బొట్టు పెట్టుకోవాలి కాబట్టి ఇట్లా పోతున్నాను. ఏడుంది బొట్టు ఏడుంది? అన్నా జరగండి కొంచెం, జరగండి భయ్యా, జరగండి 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 జరగండి. ఓహో జరుగుండి అంకుల్, నీది గుండె నాది గుండె. అయ్యో ప్లేట్ అనేది ఖాళీ అయిపోయింది. సరే వస్తుందిలే. తీసుకున్నా, బొట్టు పెట్టేసుకున్నా, మరి డాడీ పెట్టుకుంటే అయిపోయింది. ఇక ఇంతకుముందు చూపించిన కదా మీకు, బయట నుంచి చూపించిన గుడి ఎంట్రన్స్. ఇప్పుడు లోపల నుంచి మళ్ళీ ఇట్లా అవుట్ బయటకు వెళ్ళిపోవడం. ఇక గర్భగుడి ఇక్కడ, ఇక్కడ ఇది గుడి లోపల నుంచి మనం బయటకు రావాలి. గుళ్ళకి ఫోన్ ఎలా ఉండలేదు యాక్చువల్గా. కోతి కూడా మంచిగా పైన కూర్చొని తింటుంది, పులిహోర ఏమో తింటుంది. బయటకు వెళ్ళిపోయినాం. ఇక బయటకు వచ్చేసినాక ఆంజనేయ స్వామి గుడి ఆపోజిట్లోనే బేతాళం గుడి ఉంటుంది. ఆ గుడి కాడికి వచ్చి మళ్ళీ ఆడ కొబ్బరికాయలు ఇంకా ఆడ కూడా దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఈ గుడి పక్కన ఒక పెద్ద బండ ఉంటుంది. ఆ బండ కాడ అవన్నీ హత్తుకోవాలి కొద్దిసేపు. ఏంటంటే మన లోపల ఉన్న ఏమంటారు, ఇదే బండ, ఈ బండ కాడికి వచ్చి కొంచెం హత్తుకుంటే దయాలు భూతాలు వెళ్ళిపోతాయి. తీసుకున్నా. అయితే బ్రో ఇక్కడ ఏమైంది యాక్చువల్గా, రామ్ యుద్ధమైనప్పుడు ఇక్కడ నుంచి బాణం వేసా.
అక్కడ అక్కడ అక్కడ
ఎక్కడ ఎగుట్ట పైనుంచా? అక్కడ నుంచి
కరెక్ట్
ఇక్కడ చూడండి మంచి లోయ లెక్క ఉంది బ్రదర్. నా ఫోన్ పోతే మళ్ళీ భయం అది. మంచి వ్యూ ఉంది ఇక్కడ నుంచి అయితే. ఇక మనం ఇక నెక్స్ట్ మెల్ల పైకి పోదాం. అట్లా ఫోన్ అయితే పట్టుకొని ట్రై చేస్తున్నా, ఏమో చూద్దాం. గుడి బ్యాక్ సైడ్ ఉంటుంది ఈ ప్లేస్ వచ్చి. కోతి బ్రోస్ చాలా మంది ఉన్నారు ఇక్కడ, మన పని చేస్తారు ఇక్కడ. కోతి బ్రోస్ మన దగ్గర ఏమన్నా గుంజుకొని వెళ్ళిపోతున్నారు గ్యాప్లో.
సునక్క, నీకే కళ్ళు తిరుగుతాయి, మాకు తెలియదు.
అగో కళ్ళు ఎరుగుతున్నట్టు అలాగే.
పోవాలి.
నాకు ఫోటో ఒకసారి గిల్లది.
లాస్ట్కి ఏమన్నా ఉందని వస్తే లవర్ల పేరు తప్ప ఏం లేవు.
మధ్యలో గిట్ల ఎండ పడితే మంచిగా రాదు. అన్నీ ఇక్కడికి వస్తాయి కదా, మధ్యలో ఎండ పడుతుంది.
ఇక్కడ పైన ఏముందని వస్తే మనం లవర్ పేర్స్ ఒకటే కనిపిస్తుంది. ఇక్కడ మధ్యలో నా పేరు పెట్టుకోరు లక్కీ అని.
ఆహా, అటు ఇటు ఉంది, అటు ఇటు ఉంది, మధ్యలో కాంప్లెట్ కూడా ఉంది.
ఏ హాయ్, అలా ఆడ కోతిని తీసుకో.
మంచి కాక్క మంచిగా కూర్చుండు బ్రో, కొంచెం బ్లాక్లో అనిపిస్తున్నాను. అమ్మ దవడకి వేసేసిండు. Hi bro, good morning. గుట్ట కింద వ్యూ. బ్రో ఫోటో తీయాలా? అయిపోయిందా మన వీడియో? రైట్, ఇదే వ్యూ. ఇక్కడ నుంచి యాక్చువల్గా యుద్ధం అయిందండి అప్పట్లో. నాకు వీళ్ళు మా బ్రో అయిపోయిండు అట్లానే.
సీతాబాజీ ఆడ ఉంటుంది ఒక అది వస్తుందా?
ఆడ కూడా ఏమో ఇంకా ఉన్నాయంట ప్లేసెస్ చాలా.
డౌన్లోకి వెళ్ళి ఉంటుంది, డౌన్లోకి వెళ్ళి పోవాలి,
ఇక్కడ నుంచి ఎట్లా పోవాలి బ్రో?
ఇది డౌన్లోకి వెళ్ళి పోవాలి, లోయలు ఉంటుంది.
మనం ముగ్గురం
వద్దు, నేను కూడా ఎక్కలే. వస్తా వస్తా, నువ్వు రావట్లే. వెయిట్ వెయిట్, అండ్ మీరు ఎక్కుతారు, ఎట్లా ఎక్కుతారు? వీడియో చూస్తారు. అయిపోయింది, ఇంకెంతసేపు ఇస్తారు ఫోటో?
తీయే పంది. ఏయ్ మొగోడా, నేను మస్తు ఇస్తాను, నువ్వే నన్ను గిలగిలి ఇస్తాను అంతే.
అటే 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 కాలు పెట్టు కిందకి. అలాగే సొరగలు రా, సొరంగం రా.
మళ్ళీ తింటది.
ఏ హాయ్ చెప్పుకుంటే ఎక్కు.
హాయ్, కష్టపడుతున్నా భయంతో భయంతో.
ఇట్లా పట్టుకున్నావు
కోతులైన మంచి ఎక్కుతాయి బ్రో కొంచెం. Thank you. ఇది నన్ను తీసే ఇక. అమ్మా భయంతో భయంతో పైకి ఎక్కినా. జెండా ఇక్కడ తీసే బ్రో.
ఎన్ని దిగుతావు?
జై శ్రీరామ్,
జై.
భయం అవుతుంది, గుద్ద నా పడితే మొడ్డానికి అవుతుంది.
మా ఇద్దరు గుండ్లు తీయవా జర.
వెళ్ళాము.
జై శ్రీరామ్. జెండా నన్ను జత కట్టడమే నీ జెండా.
పడతాను.
శ్రీకాంత్.